Welcome to HR9 News. Shri Sathya Sai జిల్లా పెనుకొండ నియోజకవర్గం గోరంట్ల మండలం కల్లి తాండాలో విషాద ఛాయలు అలుముకున్నాయి. మురళీ నాయక్ వీర మరణాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు గ్రామ ప్రజలు. తను చదివిన పాఠశాల యాజమాన్యం వివిధ ప్రాంతాల నుంచి అధిక సంఖ్యలో అక్కడికి చేరుకొని నివాళులు అర్పిస్తారు. ఆపరేషన్ సింధూర్లో భాగంగా తన ప్రాణాలని అర్పించిన మన భారత మాత ముద్దు బిడ్డకు దేశవ్యాప్తంగా నివాళులు అర్పిస్తారు. ఈ రోజు సాయంత్రం దాదాపుగా 5 గంటలకి గుమ్మయ్య గారి పల్లి వద్దకు వీర జవాన్ పార్థివ దేహం చేరుకుంటుంది. అక్కడి నుంచి రాత్రి 7 గంటలకి తన స్వగ్రామం కల్లి వరకు భారీ ర్యాలీగా చేరుతుంది. రేపు ఉదయం అధికారిక లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహించడం జరుగుతుంది.
వందే మాతరం! వందే మాతరం! अमर रहे, अमर रहे! अमर रहे, अमर रहे! अमर रहे, अमर रहे! भारत माता की! भारत माता की! వందే వందే! భరతమాత ముద్దు బిడ్డ మురళీ నాయక్కి! భరతమాత ముద్దు బిడ్డ.
बेटा दोन। काय नाम चलाइए भिया मारो बेटा, काय नाम।
వాళ్ళతో కలిసి అప్పుడు నేను వాళ్ళతో మాట్లాడినప్పుడు కూడా గోవింద్ అనే తన ఫ్రెండు, అన్న, మురళికి ఇలాంటి ఇబ్బంది వచ్చింది, కొంచెం డబ్బుల పరంగా కానీ ఆర్థిక పరంగా కానీ ఏ రోజు నేను ఏ రోజు తక్కువ చేయలేదు. ఎందుకంటే నా అల్లుడు బాగుండాలా, నా అల్లుడు స్ట్రగుల్ చేయాలా, ఏదో తన సొంతంగా నిర్ణయం తీసుకున్నాడు ఆర్మీలో వెళ్ళాలని. నేను ఏ పొద్దు అసలు తనకి ఏ తక్కువ చేయలేదు సార్. నా యొక్క అల్లుడు ఒక ఇండియన్ ఆర్మీ అయితే నాకు కొంచెం గౌరవం ఉంటుందని నేను ఉద్దేశించాను తప్ప ఏ రోజు ఏ చిన్న విషయంలో.